ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి హైదరాబాద్ నుంచి ఆలపాటి జనార్దన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఆలపాటి అరుణశ్రీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన సందర్భంగా అనాథ పిల్లలకు, వృద్ధులకు అన్నదానం చేస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరు చేయాలన్నదే V S R సేవా సంస్థ ఉద్దేశం.
ఈరోజు మనందరికీ అందించిన దాతలకు శ్రీ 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 హైదరాబాద్ నుంచి అలపటి జనార్దన్ రావు గారికి మరియు అలపటి అను అరుణశ్రీ గారికి వారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ ఆరోగ్యంను ఐశ్వర్యంను కలుగజేయగాక. మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్ళ ఆరోగ్యంను ఐశ్వర్యంను కలుగజేయగాక. అన్నదాత అన్నదాత అన్నదాత.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.